హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అరటికాయ తాలింపు చేసుకున్నాము. అది ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాము. ఈ బొంతంటికాయలు ఒక ఆరు తీసుకొచ్చుకున్నాను గ్రాండ్ హైబర్లో. అవి వచ్చేసి కట్ చేసుకుని ఇలా పై తాటని తీసేసి లైట్గా దాంతో ఉల్లగడ్డ తీసుకునే దాంతో తాట తీసేసి లైట్గా ఒక 6 కాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఉప్పేసి నీళ్ళల్లో వేస్తున్నాను. ఆ తర్వాత కడిగేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద నీళ్ళు పెట్టి ఏరే నీళ్ళు పెట్టేసేసి ఉప్పేసి ఉడకబెడుతున్నాను. ఎక్కువసేపు ఉడకబెట్టేది ఏంలా, కొంచెం ఉడకబెడితే చాలు. ఈలోగా మనం తిరగబాత రెడీ చేసుకున్నాము. ఉడికిపోయినాయి, తిరగబాత రెడీ చేసుకున్నాము. కళాయి పెట్టేసి కళాయిలో కొద్దిగా నూనె వేసేసి వేడైనాక తిరగబాత గింజలు అనేది వేస్తున్నాను. ఉల్లిపాయలు, ఒట్టిమిరపకాయ, కరివేపాకు, వెల్లుల్లి అన్నీ వేసేసి మనం తిరగబాత అనేది పెట్టుకున్నాము. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా ఉంటే సెలూన్ కాడికి యూట్యూబ్ ఏదో వచ్చింది, అందువల్ల ఆఫ్ చేసేసినాను. తర్వాత నూనె వేడైపోయింది, తర్వాత అనేది వేసుకుంటున్నాను. దీంట్లో నేను పుట్నాల పొడి అంటారు, మంచిపప్పుల పొడి అంటారు, అది వేసుకుంటాను. తర్వాత అయిపోయినాక మనం ఈలోగా అరటికాయ నీళ్ళు వంపేసుకొని వడగిన్నెలో తిరగబాతలు అనేది వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం పసుపు కూడా దీంట్లోనే వేయాలి. కొంచెము ఉప్పు పసుపు అన్నీ వేసుకొని సరిపోయినా లేదో చెక్ చేసుకొని మనం దీంట్లో అయిపోయింది, వేగిపోయింది. తిరగబాత అనేది అరటికాయ వేసేసి బాగా కలుపుకోవాలి. మిరప్పొడి, పప్పుల పొడి వేసి కలిపేసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయినా లేదో చూసుకోవాలి. నేను ఇప్పుడు కారము పప్పుల పొడి అనేది వేస్తున్నాను, చూపిస్తున్నాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. అదో పొడి, పుట్నాల పొడి, మంచి పప్పుల పొడి నేను ఆల్రెడీ కొట్టి పెట్టుకో ఉంటాను. ఎందుకంటే మనం డ్యూటీలకు పోయేవాళ్ళము, అప్పటికప్పుడు కొట్టుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి కొట్టి బాటిల్ పట్టుకో ఉంటాను. అది చేత్తో ఒక పిరుకుడు రెండు పిరుకులు తాలింపు ఎంత ఉంటే దానికి తగ్గ తీసుకొని కలుపుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇంతే నేను ఇలా తయారు చేశాను. అరటికాయ తాలింపు అనేది అయిపోయింది. చాలా బాగుంది, టేస్ట్గా ఉంది. Okay friends, bye.